Hello friends, welcome back to my channel. ఈరోజు మనం తెలంగాణలో కొత్తగా ప్రారంభమైన ఇందిరమ్మ అమృత పథకం గురించి తెలుసుకుందాం. తెలంగాణలో మరొక కొత్త పథకం కౌమార బాలికలకు ఇందిరమ్మ అమృతం. చూడండి, ఇందిరమ్మ అమృతం పేరుతో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఒక కొత్త పథకాన్ని రూపొందించింది. ఆడపిల్లలకు శక్తినిద్దాం, ఆరోగ్య తెలంగాణను నిర్మిద్దాం. చూడండి, ఆడపిల్లలకు శక్తినిద్దాం, ఆరోగ్య తెలంగాణను నిర్మిద్దాం అనే నినాదంతో ప్రత్యేక పోషకాహార పథకాన్ని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం రూపొందించింది. కౌమార బాలికల్లో రక్తహీనతను నివారించేందుకు చూడండి, కౌమార బాలికల్లో రక్తహీనతను నివారించేందుకు ఇందిరమ్మ అమృతం పేరిట ఇందిరమ్మ అమృతం పేరిట ఈ పథకాన్ని అమలు చేయనుంది. జాతీయ కుటుంబ ఆరోగ్య సర్వే చూడండి, జాతీయ కుటుంబ ఆరోగ్య సర్వే ఫైవ్ ప్రకారం తెలంగాణలో అరవై నాలుగు పాయింట్ ఏడు శాతం మంది బాలికలు రక్తహీనతతో బాధపడుతున్నారు. దీన్ని నివారించేందుకు ప్రభుత్వం పలు కార్యక్రమాలు, పలు చర్యలు చేపడుతుంది. ఇందులో భాగంగానే ఇందిరమ్మ అమృతం పథకాన్ని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం రూపొందించింది అని చెప్పవచ్చు. ఈ కార్యక్రమాన్ని భద్రాద్రి కొత్తగూడెంలో చూడండి, భద్రాద్రి కొత్తగూడెంలో దీన్ని ప్రారంభించనున్నారు. ఈ కార్యక్రమాన్ని భద్రాద్రి కొత్తగూడెంలో రాష్ట్ర స్త్రీ శిశు సంక్షేమ శాఖ మంత్రి సీతక్క సీతక్క ఇరవై తొమ్మిది ఐదు రెండు వేల ఇరవై ఐదు గురువారం నాడు ప్రారంభించారు. తొలుత ప్రయోగాత్మకంగా మూడు జిల్లాల్లో దీన్ని ప్రారంభించారు. తొలుత ప్రయోగాత్మకంగా పైలట్ ప్రాజెక్టు కింద భద్రాద్రి కొత్తగూడెం, కొమరంభీం ఆసిఫాబాద్, జయశంకర్ భూపాలపల్లి జిల్లాల్లో దీన్ని ప్రయోగాత్మకంగా అమలు చేయనున్నారు. ఈ మూడు జిల్లాల్లో కలిపి యాభై వేల రెండు వందల అరవై తొమ్మిది మందికి లబ్ధి చేకూరనుంది. చూడండి, ఈ మూడు జిల్లాల్లో యాభై వేల రెండు వందల అరవై తొమ్మిది మంది బాలికలకు ప్రయోజనం చేకూర్చనుంది. త్వరలోనే రాష్ట్ర వ్యాప్తంగా చూడండి, త్వరలోనే రాష్ట్ర వ్యాప్తంగా ఈ ప్రాజెక్టును అమలు చేయాలని ప్రభుత్వం భావిస్తుంది. రాష్ట్రంలో పద్నాలుగు నుంచి పద్దెనిమిది ఏళ్ళు చూడండి, రాష్ట్రంలో పద్నాలుగు నుంచి పద్దెనిమిది ఏళ్లలోపు కౌమార బాలికల్లో చూడండి, కౌమార బాలికల్లో రక్తహీనత సమస్యలు ఎక్కువగా ఉన్నాయి. పద్నాలుగు నుంచి పద్దెనిమిది ఏళ్లలోపు కౌమార బాలికల్లో రక్తహీనత సమస్యలు ఎక్కువగా ఉన్నాయి. మారుతున్న ఆహారపు అలవాట్లు, జీవన శైలిలో మార్పులు, అనారోగ్య కారణాలతో పలువురు రక్తహీనతతో బాధపడుతున్నారు.
ఈ సమస్యను ప్రాథమిక దశలోనే గుర్తించి తగిన సమయంలో చర్యలు తీసుకోవాలని నిర్ణయించిన సర్కారు రాష్ట్ర ప్రభుత్వం ఇందిరమ్మ అమృతం చూడండి ఇమ్రు ఇందిరమ్మ అమృతం పథకాన్ని తీసుకొచ్చింది. పోషకాహారం కింద పల్లీలు, చిరుధాన్యాలతో తయారైన చిక్కీలను అంగన్వాడీ కేంద్రాల ద్వారా బాలికలకు ఉచితంగా పంపిణీ చేయనున్నారు. అంగన్వాడీ కేంద్రాల ద్వారా బాలికలకు ఉచితంగా పంపిణీ చేయనున్నారు. రక్తహీనతను చూడండి, రక్తహీనత అధికంగా నమోదైన మూడు జిల్లాల్లో చూడండి, రక్తహీనత అధికంగా నమోదైన మూడు జిల్లాల్లో ఈ ప్రాజెక్టును ప్రయోగాత్మకంగా చేపట్టి, అనగా భద్రాద్రి కొత్తగూడెం, కొమరంభీం ఆసిఫాబాద్, జయశంకర్ బల్ జయశంకర్ భూపాలపల్లి జిల్లాల్లో ప్రయోగాత్మకంగా ఈ ప్రాజెక్టును చేపట్టి అనంతరం అవసరమైతే దీన్ని రాష్ట్ర వ్యాప్తంగా అమలు చేయాలని రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించింది. చూడండి, ఇక్కడ ఈ పథకంలో భాగంగా ప్రతిరోజు ప్రతిరోజు ఒకటి చొప్పున నెల రోజులకు ముప్పై చిక్కీలు ఇస్తారు. ఈ పథకంలో భాగంగా ప్రతిరోజు ఒకటి చొప్పున నెల రోజులకు ముప్పై చిక్కీలు ఇస్తారు. ప్రతి పదిహేను రోజులకు ఒకసారి చొప్పున రెండు సార్లు వీటిని పంపిణీ చేస్తారు. ప్రతి పదిహేను రోజులకు ఒకసారి చొప్పున రెండు సార్లు వీటిని పంపిణీ చేస్తారు. ఒక్కో చిక్కీలో సహా చూడండి, ఒక్కో చిక్కీలో సుమారు ఆరు వందల కేలరీలు, పద్దెనిమిది నుంచి ఇరవై గ్రాముల ప్రోటీన్లతో పాటు అవసరమైన సూక్ష్మ పోషకాలు ఉంటాయి. ఒక్కో చిక్కీలో ఆరు వందల కేలరీలు, పద్దెనిమిది నుంచి ఇరవై గ్రాముల ప్రోటీన్లతో పాటు అవసరమైన సూక్ష్మ పోషకాలు ఉంటాయి. Pls friends, ఈ ఛానల్ మీకు యూస్ఫుల్గా ఉందని నేను భావిస్తున్నా. Please like, share and subscribe. ఇక పోషకాహారం అందించడమే కాకుండా చూడండి, పోషకాహారం అందించడమే కాకుండా ఆరోగ్య సంరక్షణ, స్వీయ భద్రతపై చూడండి, పోషకాహారం అందించడమే కాకుండా ఆరోగ్య సంరక్షణ, స్వీయ భద్రతపై అవగాహనకు ప్రభుత్వం చర్యలు తీసుకుంటుంది. చూడండి, పోషకాహారం అందించడమే కాకుండా ఆరోగ్య సంరక్షణ, స్వీయ భద్రతపై అవగాహనకు ప్రభుత్వం చర్యలు తీసుకుంటుంది. ఈ పథకం కింద చూ చూడండి, పైలట్ ప్రాజెక్టుగా పైలట్ ప్రాజెక్టు కింద భద్రాద్రి కొత్తగూడెం, కొమరంభీం ఆసిఫాబాద్, జయశంకర్ భూపాలపల్లి జిల్లాల్లో దీన్ని అమలు చేయనున్నారు. గురువారం ఇరవై తొమ్మిది ఐదు రెండు వేల ఇరవై ఐదు నాడు మంత్రి సీతక్క దీన్ని ప్రారంభించారు. ఇందిరమ్మ అమృతం పేరుతో దీన్ని ప్రారంభించారు. పద్నాలుగు నుంచి పద్దెనిమిది ఏళ్ల వయసున్న బాలికలకు ఇది లబ్ధి చేకూరుతుంది. దీనివల్ల దీనిలో నెలకు రెండు సార్లు పంపిణీ చేస్తారు ముప్పై చిక్కీలను.
పల్లీలు, చిరుధాన్యాలతో తయారైన చిక్కీలను అంగన్వాడీ కేంద్రాల ద్వారా పంపిణీ చేయనున్నారు. సో ఆ విధంగా మనం చూస్తే ఈ పథకం కింద లబ్ధిదారుల్ని భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో ఇరవై మూడు వేల మూడు వందల తొంభై తొమ్మిది మంది, భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో ఇరవై మూడు వేల మూడు వందల తొంభై తొమ్మిది మంది, అలాగే కొమరం భీం ఆసిఫాబాద్లో పద్దెనిమిది వేల రెండు వందల ముప్పై మంది, అలాగే జయశంకర్ పల్ జయశంకర్ భూపాలపల్లి జిల్లాలో ఎనిమిది వేల ఆరు వందల నలభై మంది లబ్ధిదారులు ఉన్నట్టుగా గుర్తింపు చేశారు. చూడండి, ఈ పథకం కింద భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో ఇరవై మూడు వేల మూడు వందల తొంభై తొమ్మిది మందికి, కుమరం కుమరం భీం ఆసిఫాబాద్ జిల్లాలో పద్దెనిమిది వేల రెండు వందల ముప్పై మందికి, జయశంకర్ భూపాలపల్లిలో ఎనిమిది వేల ఆరు వందల నలభై మంది బాలికలకు ప్రయోజనం చేకూరుతుంది. మొత్తం ఈ మూడు జిల్లాల్లో కలిపి యాభై వేల రెండు వందల అరవై తొమ్మిది మంది బాలికలకు ప్రయోజనాన్ని చేకూర్చనున్నారు. ఇది ఫ్రెండ్స్, రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా ప్రయోగాత్మకంగా ప్రారంభించిన కౌమార బాలికలకు ఇందిరమ్మ అమృతం అనే పథకం, దాని వివరాలు. ఈ ఛానల్ మీకు యూస్ఫుల్గా ఉందని నేను భావిస్తున్నా ఫ్రెండ్స్. Pls friends, like చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేస్తారని ఆశిస్తున్నా. Thank you very much guys.